శుభోదయం, welcome to our morning Raga. మేము ఇలా, మరి మీరెలా? ఈరోజు ఆవిడ పుట్టినరోజు, మరి నాకే కదండి ప్రత్యేకత.
Thank you.
అదేంటో చాలా చాలా చిత్రం ఏంటంటే ఆవిడకి చాలా ఇష్టం ట్రైన్ అన్నా ట్రైన్ జర్నీ అయినా. వెళ్తున్నప్పుడు ట్రైన్ గేట్ పడింది. అలాగే ఆవిడకి హార్ట్ఫుల్నెస్ సెంటర్ మెంబర్ ఆవిడ, ఆవిడకి చాలా ఇష్టం. ఈరోజు అక్కడికి వెళ్ళాలి అని అనుకుంది. అలాగే అక్కడికి వెళ్ళాము. అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుంది అని అంటే చెప్పలేము. అక్కడ ఒక అద్భుతమైన దంపతులను కలిసాము, అక్కడ మెడిటేషన్ చేసాము, అట్లాగే హ్యాపీగా రిటర్న్ అయ్యాము. చాలా చిత్రం, రిటర్న్ అయినప్పుడు కూడా ఆ ట్రైన్ మళ్ళీ గేట్ పడింది, మళ్ళీ ఆ ట్రైన్ వెళ్ళింది. ఆవిడకి చాలా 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 ఇష్టం ట్రైన్ అన్న, ట్రైన్ సౌండ్ అన్న. ఇక్కడ హైవేలో వస్తున్నప్పుడు అలా యలమంచిలి నుంచి టువర్డ్స్ విశాఖపట్నం వెళ్తున్నప్పుడు ఇక్కడ Dadi institute of technology DIET college దాటిన వెంటనే ఫ్లైఓవర్ వస్తుందండి. ఆ ఫ్లైఓవర్కి ఇండికేషన్స్ ఆల్రెడీ బోర్డ్స్ పెట్టారు. ఫ్యూచర్లో రావచ్చు, ఎలక్ట్రానిక్ డిజిటల్ బోర్డ్స్ అవి రావచ్చేమో తెలియదు. అది యాక్చువల్గా డైరెక్ట్గా అది విజయనగరం వైపు, అదే సబ్బవరం పెందుర్తి ఆ రోడ్డు వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ మీకు ఒక రైట్ సైడ్ ఒక బోర్డు ఇచ్చారు, లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు ఇచ్చారు విశాఖపట్నం అని. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాం అండి. ఆ వాళ్ళు అరేంజ్ చేసే ఆ డిజిటల్ బోర్డు వచ్చే లోపల ఆ ఫ్లైఓవర్ కానీ పట్టుకున్నామా మళ్ళీ బ్యాక్ తిరిగి రావడానికి చాలా కష్టం అండి. నేను అలాగే కన్ఫ్యూజ్ అయ్యి నైట్లో ఒకసారి వెళ్ళిపోయాను. ఇక్కడ లెఫ్ట్కి తీసుకోవాలి, ఈ లెఫ్ట్కి తీసుకోవాలి అన్నది కన్ఫ్యూజ్ అయితే మటుకు మాత్రం మనకి ఎంతకీ కూడా యూటర్న్ తీసుకోవడానికి ఎండ్ అన్నది ఉండదు. అలా ప్రయాణం చేస్తూనే ఉంటాం, పెందుర్తి కూడా వెళ్ళిపోతామేమో. చాలా చాలా కష్టం అవుతుంది అనమాట, కన్ఫ్యూజ్ అవుతాం. అందులో కొత్త వాళ్ళు అయితే చాలా చాలా ఇబ్బంది పడతారు. ఈ ఎలక్ట్రానిక్ బోర్డు వచ్చే వరకు కూడా చాలా జాగ్రత్తగా మనం లెఫ్ట్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా మీకు ఉపయోగపడుతుంది అన్నది పెట్టాను. ఈ బో ఈ రోడ్ అన్నది, ఈ లెఫ్ట్ సైడ్ రోడ్ అన్నది ఇదేదో విఠలాచార్య గారి సినిమాలో సెట్టింగ్ లాగా ఉంటుంది. ఎటు వెళ్తున్నామో ఎక్కడికి వెళ్తున్నామో ఏమీ అర్థం కాదనమాట. రౌండ్ రౌండ్స్ రౌండ్ రౌండ్స్ ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు మనకు పైనుంచి ఫ్లైఓవర్ వెళ్తుంది కదా, విజయనగరం వెళ్ళే ఫ్లైఓవర్, దాని కింద నుంచి మళ్ళీ మనం క్రాస్ చేసి అవతలకు వెళ్తాం అనమాట. ఇది మళ్ళీ అటువైపు వెళ్ళిన తర్వాత మళ్ళీ రౌండ్ సర్కిల్ వచ్చి మళ్ళీ మళ్ళీ ఇటువైపు వస్తాం. ఇది చాలా చిత్రంగా రా రౌండ్స్గా వస్తుంది. పైనుంచి చూస్తే చాలా బాగుండొచ్చు, మనకి బైక్స్ మీద జర్నీ చేస్తుంటే చాలా బాగుండొచ్చు. బట్ కొత్తగా వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ మళ్ళీ ఒక డీవియేషన్ వస్తుందండి. ఒకటేమో అనకాపల్లి ఊర్లోకి వెళ్ళే టౌన్లోకి వెళ్ళేది, ఒకటేమో విశాఖపట్నం వైపు వెళ్ళేది. ఇక్కడ కూడా బోర్డు సెంటర్లో పెట్టారు, మీరు అబ్జర్వ్ చేయండి. లారీ వెళ్తుంది కదా, ఆ లారీని అబ్జర్వ్ చేయండి. ఆ లారీ వెళ్తున్న దారిలో మనం విశాఖపట్నం వెళ్తాం అనమాట. ఇక్కడ బోర్డు ఫస్ట్ బోర్డు మనకి ఎలా కనిపిస్తుంది, ఒకే చోట పెట్టారనమాట. ఫస్ట్ బోర్డు ఏమో అనకాపల్లి డైరెక్షన్ చూపిస్తుంది, దాని బ్యాక్ సైడ్ బోర్డు ఏమో విశాఖపట్నం డై ఇది ఈ బోర్డు పైనే ఎండ్లోని వి యారో మార్క్ ఇచ్చారు. యామో యారో మార్క్ని బ్రెయిన్ క్యాచ్ చేయటం లేదు. అదేంటో మరి నా మట్టి బుర్ర క్యాచ్ చేయలేదేమో, మీ అందరికీ తెలియ తెలియచ్చేమో. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి ఒకవేళ ఇక్కడ కన్ఫ్యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే ఫస్ట్ చూపించేది అనకాపల్లి వైపు, అది యారో లెఫ్ట్కి చూపిస్తుంది. లెఫ్ట్కి వెళ్తే అనకాపల్లి లెఫ్ట్కి వెళ్తాం. నేను చూడండి కన్ఫ్యూజ్ అయ్యి అనకాపల్లి వైపు వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఆ లారీ వెళ్తున్న వైపు నేను వెళ్ళాలి. యాక్చువల్గా నేను వైజాగ్ వెళ్ళాలి. నేను విశాఖపట్నం వెళ్ళాలి అని అంటే దాని బ్యాక్ సైడ్ బోర్డు చూసారా, యారో మార్క్ అటువైపు ఇచ్చి విశాఖపట్నం అని ఉంది.
అటువైపు విశాఖపట్నం అన్న బోర్డు వైపు వెళ్ళకపోతే నేను మళ్ళీ ఇలా వెళ్ళిపోయి మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ రావాలి. నేను ఇక్కడ లోకల్ వాడిని కనుక నేను మళ్ళీ నేను రీకలెక్ట్ చేసుకుని మళ్ళీ ఎటో ఒక వైపు నేను కలెక్ట్ చేసుకోగలను. కొత్త వాళ్ళు అనేసరికి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు కనుక ఇది ఉపయోగపడవచ్చు కొత్త వాళ్ళకి, కొంచెం కేర్ తీసుకోండి. ఆ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇక్కడ కూడా మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత మళ్ళీ మనం వైజాగ్ వెళ్ళిపోతాం అనుకుంటే కుదరదు. మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం కేర్ తీసుకుంటే ఆ లారీ వెళ్తున్న వైపు వెళ్తే మనం విశాఖపట్నం వెళ్తాం. ఇప్పుడు నేను వెళ్తున్న వైపు వెళ్తే అనకాపల్లి వైపు వెళ్ళిపోతాం అనమాట. ఇది కొంచెం మీకు ఉపయోగపడవచ్చేమో అనే ఉద్దేశంతో పెట్టాను. నెక్స్ట్ మాకు లంకెలపాలెం జాగృతి హోటల్ నాకు ఇష్టమైన హోటల్. చాలా హోటల్స్లో తిన్నామనుకోండి, నాకు ఇక్కడ ఇష్టం అవుతుంది. ఎందుకని ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది, అట్లాగే మాకు ఎందుకో నచ్చుతుంది, ఇక్కడికి వస్తామన్నమాట. అందుకని మా లంచ్ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాం. ఇక్కడ మాకు మా చిన్న చిన్న పొట్టలకి మా బిర్యానీ, ఏదో మాకు ఐస్ క్రీము, మా కర్డ్ రైసు, మా లంచ్ ఇక్కడ. ఇది హోటల్ జాగృతి అనమాట. హైవే పక్కనే ఉంటుంది, సిగ్నల్ లైట్స్ దాటిన వెంటనే ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఏమాత్రం మనం ఇదైనా miss అయిపోతాం.
శుభోదయం, welcome welcome to మేమిలా మీరెలా. ఈరోజు ఏమండి చెప్పాలా వద్దా? ఈరోజు ఒక శుభదినం. అందువల్ల ఏంటంటే మార్నింగ్ నుంచి ఆ కార్యక్రమంలో ఇలా ఇలా వచ్చామన్నమాట. మేమిలా మీరెలా. అందుకని అలా ఆశ్రమానికి వెళ్ళాం. ఆశ్రమం నుంచి అట్లా మధ్యాహ్నం లంచ్ చేసి ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఈవేళ స్మాల్ బేబీ. Okay bye. మేమిలా మీరెలా. రండి రండి రండి. ఈరోజంతా మేము చెప్పినట్టు వినాలి. అల్లరి చేస్తే సొంటి పిక్కలు గిల్లేస్తుంది. గుంట పాప గుంట పాపలాగా ఉండాలి. ఈవేళ పుట్టి ఈవేళ బిర్యానీ తినేసి నాటకాలు చేస్తున్నాడు. చెప్పినట్టు వినకపోతే తొక్క తీసేస్తా. Happy birthday to you.